మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట శుభాలు ప్రకటిస్తున్నాను. మరి ఇది నాన్న దేవుడు నాతో మాట్లాడిన విధానాన్ని బట్టి ఆయన సేవలో నేను ఒక భాగంగా ఉండాలని ఆశపడ్డాను. దేవుడు నన్ను ఎంతగా ప్రేమించారు అంటే, ఈ లోకంలో ఉన్న మన తల్లిదండ్రులు మనం తప్పులు చేసినప్పుడు ఏ విధంగా మనల్ని క్షమిస్తారో అంతకంటే గొప్పగా నా దేవుడు నన్ను క్షమించారు, నా పాపాలు కడిగారు. నేను ఒక సేవకుల కుటుంబం నుంచి వచ్చిన దానినే. మా తండ్రి గారు ఒక పాస్టర్ గారు, ఎంతో గారాబంగా గొప్పగా నన్ను పెంచారనే చెప్పాలి. దేవుని మాటలతో, దేవుని ప్రార్థనలోనే నన్ను పెంచారు. కాకపోతే ఆ మార్గంలో నేను నడవలేకపోయాను, దేవునికి నేను దూరం అయిపోయాను. ఆనాడు ఏలీ కుమారులు ఏ విధంగా అయితే దేవుని నుండి తొలగిపోయి తొట్టిల్లు పడిపోయి దేవునికి దూరం అయిపోయారో, నా జీవితంలో కూడా దేవునికి నేను చాలా దూరం అయిపోయాను. ఎంతగా అంటే దేవుని పూర్తిగా విసర్జించేశాను. కానీ నా దేవుడికి నేను అలా ఉండడం ఇష్టం లేదు. ఆయన ప్రణాళిక నా పట్ల చాలా గొప్పది కాబట్టే ఆయన నా పాపాలన్నీ క్షమించారు. ఆయన ప్రేమను, ఆ ప్రేమలో ఉన్న మాధుర్యాన్ని నాకు రుచి చూపించి ఈ దినాన ఆయన రాజ్య విస్తరణలో నన్ను ఒక భాగంగా ఆయన ఏర్పరచుకున్నారు, నన్ను నడిపిస్తున్నారు. అందును బట్టి దేవునికి సమస్త మహిమ కలుగునుగాక, ఆమేన్. అయితే దేవుడు నాతో మాట్లాడిన మాటలన్నింటినీ నేను సాక్షి రూపంలో మరొక రోజు పంచుకుంటాను. ముందుగా మనమైతే దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈ దినాన మన వాక్య భాగం వేషధారణ. వేషధారణ అంటే నటించడం లేదా మోసం చేయడం. బయటకు ఒకలాగా లోపల ఒకలాగా ఉండడాన్ని వేషధారణ అంటారు. నేటి మన క్రైస్తవ్యంలో కూడా మనుషులు ఏ విధంగా ఉంటున్నారు అంటే భక్తిని ఆచరణలో పెట్టడం లేదు, భక్తిని అన్వయించడం కూడా లేదు, కానీ భక్తిని చాలా బాగా నటిస్తున్నారు. ఈ నటన ద్వారా మనుషులు నిన్ను పొగడొచ్చేమో, ఈ నటన ద్వారా మనుషులు నిన్ను గొప్పగా చూస్తారేమో, ఈ నటన ద్వారా నువ్వు చేసే ప్రార్థనను బట్టి, నువ్వు పాడే పాటలను బట్టి, నువ్వు నడిచే విధానాన్ని బట్టి మనుషులు నిన్ను అభినందిస్తారేమో, కానీ దేవుడు దాన్ని అంగీకరించడు, దేవుడు దాన్ని ఒప్పుకోడు. He is not an acting God, he does not need acting souls. దేవుడు నటించే దేవుడు కాదు, ఆయనకి నటించే ఆత్మలు అవసరం కూడా లేదు. He is the real God and he need pure souls. ఆయన నిజ దేవుడు, ఆయనకి పరిపూర్ణమైన పరిశుద్ధమైన పవిత్రమైన ఆత్మలు కావాలి. ఆయనను ఆయనగా ఒప్పుకునే ఆత్మలు మాత్రమే దేవునికి కావాలి. బైబిల్ గ్రంథంలో మనకు చాలా ఉదాహరణలు భక్తిని నటించే వాళ్ళ గురించి చాలా ఉన్నాయి. అయితే మనం ఈ దినాన ఒక ఇద్దరు గురించి మనం ధ్యానం చేసుకుందాం. అపొస్తల కార్యాలు 5వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలలో మనం చూసుకుంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్ని మనం చూస్తాము. వాళ్ళు ఎవరు అని మనం చూసినట్లయితే అననీయ, సపీరా. ఈ ఇద్దరు మనుషులు భక్తిని ఏ విధంగా నటిస్తారు అంటే చివరికి తమ ప్రాణాలను కోల్పోయేంతగా వారు తమ భక్తిని నటిస్తారు. అలాగే యూదా ఇస్కరియోతును కూడా మనం చూస్తాం కదా, అతను కూడా తన భక్తిని ఏ విధంగా నటిస్తాడు అంటే అన్నీ తెలిసిన దేవుని ఎదుటే ఆయన ఏం చేస్తాడు అంటే యేసయ్య అంటే ఆయనకేదో చాలా ఇష్టం ఉన్నట్టు వచ్చి ఆయన్ని ముద్దు పెట్టుకుంటాడనమాట. ఈ వేషధారణ ద్వారా వారు ఏం సంపాదించుకున్నారు అంటే కేవలం మరణాన్ని మాత్రమే వాళ్ళు సంపాదించుకున్నారు.
అయితే ఇక్కడ అననీయ సప్పీరాల గురించి మనం ఒకసారి చూసినట్లయితే, వారి జీవితాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే అక్కడ జరిగే సన్నివేశం ఏముంది అని మనం ఒకసారి ధ్యానం చేసుకుందాము. అక్కడ ఏం జరుగుతుంది అంటే అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము చివరి వచనంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏంటి అంటే పేతురు గారు చాలా భారం కలిగి చాలా ప్రయాసతో మందిరాన్ని సంఘాన్ని కట్టాలి, సంఘాన్ని అభివృద్ధి చేయాలి, సంఘాన్ని బలపరచాలి అని ఆయన ఎంతో ప్రయాసపడుతున్నప్పుడు అక్కడున్న మనుషులు ఏం చేస్తారు అంటే, అక్కడున్న క్రైస్తవులు అంటే విశ్వాసులు ఏం చేస్తారు అంటే వాళ్ళకున్నటువంటి చరస్థిరాస్తులను అమ్మి, అంటే వాళ్ళకున్న సమస్తాన్ని అమ్మేసి ఏం చేస్తారు అంటే పేతురు గారి పాదాల యొద్ద పెడతారు. అంటే అపోస్తుల పాదాల యొద్ద వాళ్ళు వారి ఆస్తులన్నింటినీ పెడతారనమాట. ఎందుకు పెడతారు అంటే అసమానతలు లేకుండా చూడడానికి అని చెప్పేసి పెడతారనమాట. అదే సమయంలో ఈ అననీయ సప్పీరా అనే భార్యాభర్తలు కూడా ఏం చేస్తారు అంటే వారికి ఉన్నటువంటి ఒక భూమిని వారు అమ్ముతారనమాట. అమ్మి వారు ఏం చేస్తారు, ఆ వెల వచ్చిన దాంట్లో కొంత ధనంని వాళ్ళు దాచిపెట్టుకొని కొంచెం ధనాన్ని మాత్రమే వెళ్ళి పేతురు గారి వద్ద పెడతారనమాట. పేతురు గారి దగ్గరికి అప్పటికే చాలామంది మనుషులు వచ్చి ఉండవచ్చు. ఎందుకంటే అననీయ సప్పీరాల కంటే ముందు అమ్మిన మనుషులు వచ్చి ఉండొచ్చు. వాళ్ళు పెట్టేసి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ అననీయ ఎప్పుడైతే పేతురు గారి దగ్గరకు వచ్చి ఆ వెలని కొంచెం పెట్టాడో, పేతురు గారు వెంటనే అంటున్నాడు ఏమని అనంటే, అననీయ, పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించును అని అడుగుతున్నాడు అనమాట. ఎవరిని అడుగుతున్నాడు అని అంటే అననీయని అడుగుతున్నాడు. ఎవరు? పేతురు. నువ్వు దేవునికి విరోధంగా నువ్వు అబద్ధం చెప్తున్నావు, దేవుని దగ్గర నువ్వు అబద్ధం చెప్తున్నావు అని పేతురు అననీయని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ మనం ఒక లైన్ని మనం చూసినట్లయితే సాతాను అనే ఒక పదాన్ని పేతురు గారు ఇక్కడ ఉపయోగించారనమాట. నేటి సమాజంలో మనుషులు ఏం చేస్తారు అంటే, వారు ఒకవేళ ఏదైనా తప్పు చేస్తున్నారు అంటే సాతాను మమ్మల్ని ప్రేరేపించింది కాబట్టే మేము ఈ కార్యం చేస్తున్నాము, ఎందుకమ్మా మీరు విశ్వాసంలో పడిపోతున్నారు అని కొంతమందిని మనం అడిగితే ఏం చెప్తారు వాళ్ళ ఆన్సర్ అని అంటే, అయ్యా నేనేమో ప్రార్థన చేస్తున్నాను కానీ సాతాను నన్ను ఇలా చేసేస్తుంది, నేను విశ్వాసంలో ఎదగాలనుకుంటున్నాను కానీ సాతాను నన్ను వెనక్కి లాగేస్తుంది అని చాలా ఈజీగా వాడిని ముద్దాయిగా చేసేస్తాం మనం. కేసు అంతా ఎవరి మీద మనం ఫైల్ చేసేస్తాము అంటే సాతాను మీద మనం ఫైల్ చేసేస్తాము. కానీ నిజానికి ముద్దాయి ఎవరు? మనమే. ఎందుకు మనం ముద్దాయిగా ఉన్నాము అంటే, ఎందుకు అనంటే ఒక మనుషుడు మన ఇంట్లోకి రావాలి అంటే మనం తలుపు తీయాలి, అవునా కాదా అండి? ఒక మనిషి ఇంట్లోకి తలుపు తడుతున్నాడు అంటే ఆ తలుపు నువ్వు తీయకపోతే ఆ మనిషి మన ఇంట్లోకి రాలేడు. అదేవిధంగా సాతాను నిన్ను ఎప్పుడైతే నీలో ఆ ప్రేరణ వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడైతే వాడిని వద్దు అనుకుంటావో వాడి నీలోకి రాలేడు. నువ్వు వాడిని నీ లోపలికి రానియగలుగుతున్నావు కాబట్టే కదా వాడు నీ లోపలికి రాగలుగుతున్నాడు. చూడండి, ఎలుకలు ఉంటాయి. ఎలుకలు ఎక్కడ చేరుతాయి? ఎక్కడైతే ఎక్కువ చెత్త ఉంటుందో ఆ ప్రదేశంలో మాత్రమే ఎలుకలు వస్తాయి. పురుగులు ఎక్కడుంటాయి? ఎక్కడైతే ఎక్కువ కుళ్ళు ఉంటుందో అక్కడ ఉంటాయి. గద్దలు ఎక్కడ పోగవుతాయి? ఎక్కడైతే పీనుగులు ఉంటాయో అక్కడ గద్దలు పోగవుతాయి. అవన్నీ అక్కడ చేరకుండా ఉండాలి అంటే వాటికి సంబంధించినవి అక్కడ ఉండకూడదు. చెత్త మనలో ఉండి బయటికి వెళ్ళిపోమంటే అది వెళ్ళిపోతుందా?
అవి పోయేది కాకుండా అవి ఏం చేస్తాయంటే ఇంకొన్నిటిని అక్కడ చేర్చుతాయన్నమాట. బైబిల్ గ్రంథంలో కూడా మనకుంది కదా, ఏంటి అంటే అపవిత్రాత్మ ఒక మనిషిని విడిచి వెళ్ళిన తరువాత నీరు లేని చోట్లల్లా వెదుకుచూ దానికి విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన ఇంటికి తిరిగి వెళ్ళి చూచెదననుకుని అది వచ్చి ఆ ఇల్లు బాగుగా ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యములను తన వెంట తీసుకుని వచ్చును. ఆ మనుష్యుని మొదటి స్థితి అతని కడపటి స్థితి కంటే చాలా చెడ్డదగును అని స్వయాన యేసు ప్రభువుల వారే ఇది మాట్లాడడం మనం చూస్తుంటాం కదా. మన భక్తి రోజుల్లో ఎలా ఉంటుంది అంటే మనం ప్రార్థన చేస్తాం. ఎలా అంటే ఎలుకలు యేసు నామములో మీరు ఇక్కడి నుంచి పొండి అని ప్రార్థన చేస్తాం. కానీ ఎలుకలు ఏమంటాయి అంటే ఆ చెత్త మాది, ఆ చెత్త ఉన్నంత వరకు మేము ఎందుకు వెళ్తాము అని చెప్తాయి. అదేవిధంగా పురుగులు యేసు నామములో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ప్రార్థన చేస్తాం. కానీ అవి ఎందుకు వెళ్తాయండి? ఆ కుళ్ళు ఉంది కదా, ఆ కుళ్ళు మాదయ్యా, మమ్మల్ని ఎందుకు వెళ్ళమంటావు అని అంటాయి. అదేవిధంగా గద్దలు మీరు ఇక్కడ పోగయ్యారు కదా, మీరు వెళ్ళిపోండి అంటే మేమెందుకు వెళ్తాము, ఆ పీనుగు మాది అని చెప్పేసి అవి కూడా వెళ్ళవన్నమాట. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నావమ్మా, వీటి వల్ల మాకేం ఉపయోగము అని అంటే సాతాను కూడా మన జీవితంలో ఈ విధంగా ఏదో ఒక మేకుని, ఏదో ఒక చెత్తని మనలో దాచి ఉంటాడు. మన హృదయంలో గట్టిగా వాడు దిగ్గొట్టి ఉంటాడనమాట ఆ మేకు. ఆ మేకు ఏంటి అని మనకు అర్థమైపోద్ది. కానీ ఏం చేస్తాము అంటే దాన్ని మనం ఒప్పుకోలేము. బహుశా ఈ కథ మీ అందరికీ తెలిసి ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఒక వ్యక్తి ఏం చేస్తాడు అంటే తనకున్న ఇల్లుని చాలా తక్కువ ధరకి అమ్మాలని అమ్మకానికి పెడతాడనమాట. అమ్మకానికి పెట్టినప్పుడు ఆ ఇల్లు కొనాలి అని ఒక వ్యక్తి ముందుకు వస్తాడనమాట. చాలా తక్కువ ధరకి ఆ ఇల్లుని అమ్ముతున్నాడు కదా, నేను కొనుక్కుంటాను అని చెప్పేసి ఆయన ఇల్లు కొనుక్కోవడానికి వస్తాడనమాట. ఆయన ఇల్లు అమ్మడానికి చూస్తున్న ఆయన ఏం చెప్తాడు అంటే, ఈ ఇల్లు మొత్తం నీదే, కానీ ఈ మేకును మాత్రం నేను నీకు అమ్మను. ఎందుకంటే ఈ మేకు మా ముత్తాతలు దిగ్గొట్టారు, మా తాతలు దీన్ని పీకలేదు, మా నాన్న వాళ్ళు దీన్ని పీకలేదు, నేను దీన్ని పీకలేదు, కాబట్టి ఈ మేకును మాత్రం నేను నీకు అమ్మను అని చెప్తాడనమాట. ఈ ఇల్లు కొనాలని చూసిన ఆయన ఏమనుకుంటాడు, ఆ చిన్న మేకు వల్ల నాకు వచ్చే నష్టం ఏముందిలే, ఇల్లు ఎలాగో తక్కువ ధరకు వచ్చేస్తుంది కదా, కొనేసుకుందాంలే అని చెప్పేసి ఆ ఇంటిని కొనేసుకుంటారనమాట. కొనేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది, ఆ ఇల్లు అమ్మిన ఆయన ఏం చేస్తూ ఉంటాడు అంటే ప్రతిరోజు వీళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడనమాట. అదేంటయ్యా మాకు ఇల్లు అమ్మేసావు కదా, నేను నీకు డబ్బులు కూడా ఇచ్చేసాను కదా అంటే, ఇల్లుని అమ్మేశానయ్యా, కానీ ఆ మేకుని నీకు అమ్మలేదు కదా, ఆ మేకుంది చూసావా, దానికోసం నేను వచ్చాను అని చెప్తాడనమాట. సరే నీ మేకును నువ్వు తీసుకొని పోయ్యా అంటే ఆయన చెప్తాడు, నా భలేవాడివే, నన్ను ఎందుకు తీసుకెళ్ళమంటావు, ఆ మేకుని మా తాతలు పీకలేదు, మా ముత్తాతలు పీకలేదు, మా నాన్న పీకలేదు, నేను కూడా పీకలేదు, నువ్వు కూడా దాన్ని పీకకూడదు, నన్నెందుకు తీసుకెళ్ళమంటావు అని చెప్పేసి ఆయన చెప్తాడనమాట. ఒప్పందం ప్రకారమే కదా సంతకం చేసి మరీ ఇల్లు తీసుకున్నావు కదా, సంతకం చేసి మరీ నేను నీకు చెప్పాను కదా ఈ విధంగా నేను నీకు మేకు నమ్మను అని, ఇప్పుడు తీసుకెళ్ళమంటున్నావేంటి అని అడుగుతాడనమాట. అప్పుడు ఇల్లు కొనిన వ్యక్తి ఏం చెప్తాడు అంటే, సరే ఇప్పుడు నీకేం కావాలి అంటే, నేను ఆ మేకు చూసుకోవడానికి వచ్చాను అని చెప్తాడనమాట. సరే ఎల్లు ఆ మేకుని చూసుకోపో అని చెప్తాడు. ఆ విధంగా రోజు ఆ వ్యక్తి వస్తూ ఉంటాడు. ఏ సమయంలో వస్తాడో కూడా తెలియదు అనమాట. అటువంటి సమయాల్లో ఆ వ్యక్తి వస్తూ ఉంటాడు, ఆ మేకుని చూసుకుంటూ ఉంటాడు, వెళ్ళిపోతూ ఉంటాడు. కొన్నిసార్లు మధ్యరాత్రిలో వస్తాడు, కొన్నిసార్లు వాళ్ళు రోజంతా బాగా కష్టపడి పనులు చేసి అలసిపోయి పడుకో ఉంటారు కదా, టక్కున వచ్చి తలుపు కొడతాడనమాట. ఏమయ్యా అంటే, నా మేకుంది కదా, నా మేకుని చూసుకొని వెళ్దాము అని వచ్చాను అని చెప్తాడనమాట. ఆ విధంగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న మనుషులు ప్రశాంతంగా ఉండగలరా? ఒకసారి మనం ఆలోచిద్దాము. ఎవరైనా ఒక మనిషి మన ఇంటికి వచ్చి ఊరికూరికే తలుపు కొడతా ఉంటే మనకి ఎలా చాలా విసుగ్గా ఉంటుంది కదా, అంత విసుగును ఆయన పొందుతూ ఉన్నాడు. సాతాను కూడా తెలివిగా ఏం చేస్తాడు అంటే, ఈ ఇల్లు మొత్తం నీదే అని చెప్తాడు. కానీ మనకు తెలియకుండానే మనలో ఒక మేకుని, వాడికి సంబంధించిన ఒక మేకుని మనలో వాడు దాచి ఉంచుతాడు. దానికోసం వాడు ఖచ్చితంగా వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు అంటే వాడి హక్కును వాడు వినియోగించుకుంటాడు, మనల్ని నాశనం చేసేస్తాడు. అంటే ఏముండకూడదు అక్కడ అంటే చెత్త ఉండకూడదు. పురుగులు అక్కడికి రాకుండా ఉండాలి అంటే అక్కడ కుళ్ళు అనేది ఉండకూడదు. అదేవిధంగా గద్దలు అక్కడ పోగవ్వకుండా ఉండాలి అంటే అక్కడ పీనుగు అనేది ఉండకూడదు. అదేవిధంగా మనలో అపవిత్రాత్మ ఉండకూడదు అంటే సాతానుకు సంబంధించినటువంటి ఏ ఒక్క మేకు కూడా మనలో ఉండడానికి వీలు లేదు. వాటిని మనం తీసేయాలి, వాటిని అసహ్యించుకోవాలి, విసర్జించాలి, యుద్ధం ప్రకటించాలి, పోరాడాలి, వాటిని ఎదిరించాలి. ఎలా మనం ఎదిరించగలం? దానికోసం మనం ఏం చెయ్యాలి అంటే దేవుని పాదాలు పట్టుకొని శక్తిని మనం అడగాలన్నమాట. అయ్యా, నాలో ఇవి ఉండకుండా మీరు దూరపరచండి, నీ ఆత్మ నాలో నిలవరంగా ఉంచండి. నీ శక్తి లేకపోతే నేను సాతాను నాలో గుచ్చి ఉన్న ఆ మేకులను, సాతానుకు సంబంధించిన వాటన్నిటినీ నేను నాలో నుంచి దూరపరచలేను, అవి నాకు సాధ్యం కాదు. కాబట్టి నీ శక్తిని నాకు ఇవ్వండి అని మనం ఏం చెయ్యాలి అంటే దేవుణ్ణి గోజారాలన్నమాట. సాతాను ఏం చేస్తాడు అంటే ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకమైన మేకును వాడు గుచ్చి ఉంటాడనమాట. కొంతమందిలో అపవిత్రత, కొంతమందిలో కాముకత్వము, కొంతమందిలో అబద్ధము, అహంకారము, అసూయ, ద్వేషము, పగ, కుట్ర, అబద్ధాలు, ఇంకా చాలా ఉంటాయి కదా. అటువంటివన్నీ ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్కటి పెట్టుంటాడు. కొంతమంది మనుషులు ఏం చేస్తారు అంటే సాతానికి ఫేవరెట్గా ఉండేవాళ్ళు చాలా కలిగి ఉంటారన్నమాట వాటిల్ని. కాబట్టి ప్రతి పాప ఇక్కడ మనం ఏం చేస్తాము అంటే ప్రతి పాపాన్ని మనము విసర్జించేస్తాము. అంటే పెద్ద పెద్ద పాపాలన్నింటినీ, ఇప్పుడు పాపము అంటే వ్యభిచారం పెద్ద పాపం అని మనం అనుకుంటాం కదా, కానీ నీ హృదయంలో దేవుణ్ణి ఆరాధించకుండా ఉండడం కూడా పాపమే. ఆ మేకుని సాతానుడు నీలో పెడతాడనమాట. ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించకుండా ఉండడం కూడా పాపమే. ఆ మేకుని నీలో పెడతాడు ఎవరు? సాతానుడు. అప్పుడేమవుతుంది, మనం దేవుణ్ణి ప్రార్థించము. ఏదో ఒక సమయంలో మనం ఏం చేస్తూ ఉంటాము, ఏదో పనిలో పడిపోయో లేకపోతే మన వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతూనో ఏదో విధంగా మనం దేవుణ్ణి విడిచిపెట్టేస్తూ ఉంటాము. అటువంటి మేకులను, అటువంటి చిన్న చిన్న మేకులను ఏం చేస్తాడు అంటే సాతానుడు పట్టుకుంటాడనమాట.
మనం ఏం చేస్తాము, ప్రతి పెద్ద పెద్ద పాపాన్ని మనం విసర్జించేస్తాం అన్నమాట. మనం పాపం చెయ్యము, కానీ చిన్న చిన్న పాపాలు ఉంటాయి చూసారు, వాటిని మాత్రం పెద్ద మనసు చేసుకొని మనమే పోనీలే ఇదేమవుతుందిలే అని వదిలేస్తాం చూసారా. మనం వదిలేసిన ఆ చిన్న చిన్న వాటిల్లోనే సాతానుడు ఏం చేస్తాడు అంటే వాటికి సంబంధించినటువంటి మేకుగా వాడికి అది ఉపయోగపడే విధంగా వాడు మార్చుకునేస్తాడు. కాబట్టి అటువంటి చిన్న చిన్నవి కూడా మనం వాడికి ఇవ్వకూడదు. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న కథలో ఒక ఇల్లు కొన్న వ్యక్తి అదే ముందు ఆయన ఈ మేకు వల్ల నాకు ఏదైనా నష్టం ఉంటుందేమో అని ఆలోచించి ఉండుంటే ఇప్పుడు చివరికి ఆయన ఏమైంది, ఆ అమ్మిన ఆయన పోరు పడలేక ఏం చేశాడు అంటే ఆ ఇల్లుని తిరిగి వాడికే ఇచ్చేసాడనమాట. అదేదో ముందే ఆలోచించి ఉండుంటే ఆయనకి ఇంకో మంచి ఇల్లు దొరుకుండేదేమో కదా. ఆ చిన్న మేకు ఆయన జీవితాన్ని ఏం చేసింది, నాశనం చేసింది. అలాగే సాతాను మనలో ఉంచి ఉన్న ఆ చిన్న చిన్న మేకులు కూడా ఏం చేస్తాయి అంటే మన జీవితాలని నాశనం చేస్తాయి అన్నమాట. ఆ చిన్న మేకులే మనల్ని ఏం చేస్తాయి అంటే దేవునికి మనల్ని దూరంగా చేస్తాయి. మనం వేషధారులుగా మారేలాగా అవి చేస్తాయి అన్నమాట. అదే మేకు వల్ల, అదే సాతాను ఉంచిన ఆ మేకు వల్ల అననీయ సఫీరా ఏం చేశారు అంటే దేవునికి దూరం అయిపోయారు. దేవుని దృష్టిలో వేషధారులుగా మిగిలిపోయారన్నమాట. చివరికి తమ ప్రాణాలనే కోల్పోయారు. అదేవిధంగా యెషయా జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆయనలో మాటల అపవిత్రత అనే ఒక మేకుంది. యోబు గారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆయనలో ఏముంది అంటే దేవుణ్ణి ఆయన అపార్థం చేసుకున్నాడు అనమాట. యూదా ఇస్కరియోతులో మనం చూసినట్లయితే ఆయనలో కూడా ఏముంది అంటే దురాశ, ధనాపేక్ష ఇవన్నీ ఆయనలో కూడా ఉన్నాయన్నమాట. సాతానుడు ఏమంటాడో తెలుసా? సాతానుడికి మనలో డజన్ డజన్ల మేకులు ఉండాల్సిన అవసరం లేదు. మనలో ఉన్న ఒక్క మేకు కూడా వాడికి చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకంటే ఆ చిన్న దాంతో వాడు ఏం చేయగలుగుతాడు అంటే మన జీవితాలను సర్వనాశనం చేయగలుగుతాడు. మనల్ని దేవుడికి విరోధంగా కూడా వాడు చేయగలుగుతాడు. మనల్ని దేవుడికి దూరంగా వాడు చేసేయగలుగుతాడు. కాబట్టి ఈ దినాన మన మేకులు ఏంటో మనకు తెలిసిపోతాయి కదా. మన జీవితంలో మనం వేరే వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు. నాలో ఇవి ఉన్నాయి అని మనం వేరే ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ వాటిని మనలో మనం పరీక్ష చేసుకొని వాటిని మనం దూరపరుచుకోవాలి. వాటిని మనం ఎలా దూరపరుచుకోగలుగుతాము అంటే అది కేవలం దేవుని శక్తి ద్వారా మాత్రమే మనం వాటిని దూరపరుచుకోగలుగుతాము. ఈ రోజుల్లో మనం సాతానికి బాగా దగ్గరైపోయే ఒక పెద్ద మేకు ఏంటి అంటే, మనం చాలా చిన్నదిగా అనుకుంటాం కానీ అది చాలా పెద్దది. ఏంటి అంటే cell phone. Cell phone, cell phone, cell phone. Cell phone ఉంది అంటే సాతానుడు మనతో ఉన్నట్లు అని మనం ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఫోన్ ఓపెన్ చేసాము అంటే మనం ఇప్పుడున్న ఈ టెక్నాలజీ వాటి ప్రకారము మనం ఏది ఓపెన్ చేసినా కూడా అది ఎట్లా ఉందంటే అన్నీ దేవునికి విరోధంగానే ఉండేలాగే ఉంది. మనం ఏదో చూడాలి అని మనం ఫోన్ ఓపెన్ చేస్తాం, కానీ చివరికి మనం ఏదో చూస్తూ ఆ డేని ఎండ్ చేస్తామన్నమాట. అలా మనకు ఉపయోగపడేది ఏది మనం చేయమన్నమాట. అది కూడా దేవునికి విరోధంగా మనం చేస్తున్నట్లే కదా. ఆ సమయాన్ని కూడా మనం దేవునికి ఇవ్వకుండా సాతానికి ఇస్తున్నాం కదా. ఆ ఫోన్ వాడే సమయంలో ఏమో ఒక 2 నిమిషాలు మోకరించి మనం ప్రార్థన చేసి ఉండుంటే దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడేమో. కానీ ఆ సమయాన్ని మనం ఎవరికి ఇస్తున్నాము? సాతానుడికి ఇచ్చేస్తున్నాము. అవునా కాదా అండి? ఒక రోజులో కనీసం మనము మహా అయితే ఎన్ని గంటలు ప్రార్థన చేసే వాళ్ళుగా ఉంటున్నాము? దేవుని ప్రార్థన మనం చేయగలగాలి అంటే సాతానికి సంబంధించిన ప్రతి విధమైన అపవిత్రమైనటువంటి మన నుంచి మనం దూరం చేసుకోగలగాలి. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 31వ వచనంలో ఉంది ఒక వాక్యం ఉంది కదా. ఏమంటే సాతానుడు చెప్తుంటాడు, నా జనులుగా వారు నీ దగ్గరకు వస్తున్నారు, నా జనులుగానే నిన్ను వారు ఆరాధిస్తున్నారు, వారు నీ మాటలు వింటున్నారు, కానీ వారు దాని ప్రకారంగా నడుచుకోలేకపోతున్నారు, దాని విధంగా ప్రవర్తించలేకపోతున్నారు అని చెప్తున్నాడు. అంటే దానికి అర్థం ఏంటి అంటే మనం శారీరకంగా మందిరానికి వస్తున్నాము, శారీరకంగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, కానీ మన హృదయం ఎలా ఉంది అంటే దేవునికి దూరంగా ఉంది. మన శరీరం దేవునితో కనెక్ట్ అయ్యేదిగా ఉండకూడదు, కానీ శరీరంతో పాటు మన హృదయము, మన ఆత్మ కూడా దేవునితో కనెక్ట్ అయ్యేదిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుని శక్తిని, దేవుని బలాన్ని మనం చూడగలుగుతాము. తెలుసో తెలియకో ఇప్పటి వరకు మనం చాలా తప్పులు చేసేసాము, దేవునికి చాలా దూరం అయిపోయాము, అవిధేయులుగా మనం జీవించాము. కానీ ఈ దినాన దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్న ఒక మాట ఏంటి అంటే, దేవునితో నీకు దూరాన్ని పెంచే ఏ మేకు నీలో ఉండడానికి వీలు లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. ఒకవేళ ఆ మేకులు ఉన్నట్లయితే నువ్వు ప్రతి ఒక్క దాన్ని తుడిచిపెట్టేసి, ప్రతి ఒక్క దాన్ని విడిచిపెట్టేసి, నువ్వు విడిచిపెట్టేసినట్లయితే శ్రేష్టమైన జీవితము నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. వాటిని ఇంకా మనం విడిచిపెట్టే స్థితిలో మనం లేకపోతే మన నాశనానికి మనమే కారకులం అవుతాము. సాతానుతో ఉండడం వల్ల మనకు కేవలం నష్టము తప్ప, మన జీవితం నాశనం అవుతుంది తప్ప మన జీవితంలో ఏ లాభము మనకు రాదు, ఏ ఉపయోగము మనకు ఉండదన్నమాట. కానీ దేవుడితో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించారండి, మన కోసం ఆయన ప్రాణాన్నే ఇచ్చారు. ఈ రోజుల్లో ఎవరిస్తున్నారండి? తల్లిదండ్రుల ప్రాణాలని బిడ్డలు తీసేస్తున్నారు, బిడ్డల ప్రాణాలని తల్లిదండ్రులు తీసేస్తున్నారు, భర్త ప్రాణాన్ని భార్య తీసేస్తుంది. ఇలా చాలా దారుణమైన విషయాలన్నీ మనం చూస్తూ ఉంటున్నాం కదా. అటువంటి రోజుల్లో మన కోసం ఎవరండి ప్రాణం పెట్టేది? అది తెలిసిన వాళ్ళ కొరకు ప్రాణం పెట్టడం వేరు, కానీ ఏ పాపము లేకుండా, ఏ అపరాధము లేకుండా నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడికి మనం ఇస్తున్న విలువ ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచిద్దామా? ఆయన ప్రేమను మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ఆయనతో జీవించడానికి మనం సిద్ధపడదామా? మన కోసం దేవుడు పరలోక రాజ్యములో నీ కోసం నా కోసం ఒక శ్రేష్టమైన స్థానాన్ని ఉంచి ఉన్నాడు. దేవుని రాకడ ఎంతో సమీపముగా లేదు కనుక మనం సిద్ధపడదాము. మన ఆత్మలను దేవుని రాజ్యములో వారసులుగా ఉండడానికి మనం సిద్ధం చేసుకుందాం.
కాబట్టి ఈ దినాన ఈ వాక్య భాగము ద్వారా దేవునికి వేషధారులుగా మనం ఉండకుండా, దేవునికి దూరం అయ్యే వారిగా మనం ఉండకుండా, మనలో సాతాను పెట్టి ఉన్న ప్రతి మేకుని మనం గమనించి ఆ మేకును మనం దూరపరుచుకున్నట్లయితే, మరలా చెప్తున్నాను కదా, శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. అటువంటి శ్రేష్టమైన దీవెనలను పొందుకోవడానికి మనల్ని మనం సిద్ధపరచుకొని దేవునితో సత్సంబంధం కలిగి జీవించే వ్యక్తులుగా ఉండాలని మనవి చేస్తూ దేవుడిచ్చిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మూసుకున్నట్లయితే ఒక స్తుతి ఆరాధన ద్వారా ఆయన్ని మహిమపరిచి తర్వాత ప్రార్థన చేసుకొని ముగించుకుందాము. అందరం కళ్ళు మూసుకుందాము. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుటే నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుటే నాకు క్షేమమయ్యా. నీలోనే ఉండుటే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. అవును ప్రభువా, నీ కృప లేకపోతేనైనా మా జీవితాలు ఏమైపోయి ఉండేటియో ప్రభువా. అయ్యా, మేము మిమ్మల్ని విడిచిపెట్టిన ప్రభువా, మేము మిమ్మల్ని ఎంత విసర్జించినానైనా మీరు ఎప్పుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు యేసయ్యా. అయ్యా, మీరు ఎప్పుడు మాకు తోడుగానే నిలుస్తున్నారు ప్రభువా. అయ్యా, మాలో ఎంతో అవిధేయత ఉన్నప్పటికీ ప్రభువా మమ్మల్ని క్షమిస్తున్నారు నాయన. నీ బిడ్డలుగా మమ్మల్ని చేర్చుకుంటున్నారు ప్రభువా. అయ్యా, దానికి ప్రతిగా నీకు లోబడి మేము జీవించే మనసును దయచేయండి. ఎన్నో వాక్య భాగాలను మేము వింటున్నాం నాయన, దానిని ఆచరణలో పెట్టడానికి ప్రభువా అయ్యా మా హృదయాలు సహకరించడం లేదు, మా హృదయాలు అంగీకరించడం లేదు ప్రభువా. ఆ విధమైన హృదయాలను మాలో నుంచి మీరు తీసివేయండి నాయన. ఈ దినాన మీరు పలికినటువంటి నాయన అయ్యా మీరు మాట్లాడినటువంటి ఆ మాటల ద్వారానైనా అయ్యా ఎంతమంది అయితేనైనా ఆ వేషధారణ హృదయం కలిగి జీవిస్తున్నారో నాయన, అటువంటి హృదయాలన్నింటినీ మీరు మార్చండి ప్రభువా. యేసు నామములో నూతన జీవితాన్ని, నూతన బలాన్ని, నూతన శక్తిని వారు పొందుకొని నాయన అయ్యా నీలో యథార్థంగా, యథార్థవంతులుగా, యథార్థవంతురాలుగా నీలో ఎదగడానికి ప్రతి ఒక్కరికి మీరు సహాయము దయచేయమని అయ్యా చెప్పినటువంటి నాతోనూ నీ సన్నిధిని మీరు తోడుగా ఉంచండి ప్రభువా. ఇంత గొప్ప అవకాశాన్ని అయ్యా మీరు నాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అయ్యా మీరు నా మీద చూపుతున్నటువంటి ప్రేమను బట్టి నీకు కోటాను కోట్ల స్తుతులు ప్రభువా. అయ్యా మరలా మరొక దినాన మేమందరం కలిసి నిన్ను స్తుతించినంత మేరకు ప్రభువా అయ్యా నీ కృప, నీ రక్షణ మాకు తోడుగా ఉంచమని ప్రభువా. అయ్యా నీకు దూరముగా మేము కాకుండా ప్రభువా అయ్యా మాలోనైనా అయ్యా నిన్ను మాకు దూరము చేసేవి ఏవైతే మా జీవితాల్లో సాతానికి సంబంధించినవి ఉన్నాయో వాటన్నిటిని మేము దూరపరచుకోవడానికి నీ ప్రార్థనా శక్తిని మాకు దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు. నీ ఆత్మను మాలో నిలువరంగా కుమ్మరించమని వేడుకుంటున్నాం ప్రభువా. అయ్యా నీకు సాక్షులుగా ప్రభువా అయ్యా ఈ లోకములోనైనా అయ్యా నీ సేవలో మేము ఒక భాగంగా పాలి భాగస్తులుగా నీ రాజ్య విస్తరణలో ప్రభువా అయ్యా మేము కూడా నైనా మా పాత్ర మేము పోషించగలిగే వ్యక్తులుగా మమ్మల్ని మార్చమని అయ్యా నైనా మా జీవితాలను ప్రభా వేషధారణ అనే దాంతో మా జీవితాలను మేము నాశనము చేసుకోకుండా ప్రభువా అయ్యా నీ శ్రేష్టమైన ఆశీర్వాదాలను పొందుకునే వారిగా మమ్మల్ని అందరినీ చేయమని వేడుకుంటూ అయ్యా అతి త్వరలో రానైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. వీడియో చూసిన వారందరికీ నా ప్రత్యేకమైన నా రెండు వందనాలు నేను తెలియజేసుకుంటున్నాను. ఒకవేళ ఈ వాక్యం కనుక మీకు మిమ్మల్ని బలపరిచినట్లయితే ఈ వాక్యాన్ని మన స్నేహితులకి, మన బంధువులకి, మనకు తెలిసిన వారందరికీ షేర్ చేద్దాము. దేవుని వాక్యాన్ని అందరికీ మనం వ్యాప్తి చెందేలాగా చేద్దాము. మరి ముఖ్యంగా నా గురించి మీరు ప్రతి ఒక్కరి ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. నేను దేవుని సేవలో ఇంకా బలంగా ఎదుగులాగున మీ ప్రత్యేకంగా నా గురించి మీరు ప్రార్థన చేయండి. మరొక పర్యాయం ఈ వీడియో చూసిన మీ అందరికీ నా నిండారు వందనాలు.